Crazy director Ram Gopal Varma ఏం చేసినా ఓ సంచలనమే. ఇటీవల తాను తీసిన lakshmis ntr సినిమాతో ఎన్టీఆర్ చివరి రోజుల్లో జరిగిన సంఘటనల్ని బట్టబయలు చేశారు. అసలు నిజాలు ఇవే తేల్చుకోండి అంటూ అందరినీ ఆలోచింపజేశారు. చంద్రబాబు ఎన్టీఆర్కు వెన్నుపోటు ఎలా పొడిచారనేది క్లియర్గా ప్రజలందరికీ అర్థమయ్యేలా చూపించారు. నిజానికి సినిమాల ఎఫెక్ట్ జనాలపై ఉంటుందో లేదో అని అందరూ అభిప్రాయపడతారు. కానీ lakshmis ntr సినిమా మాత్రం ఏపీలో చాలా వరకు ఓటింగ్లో మార్పు తెచ్చిందన్న విషయం వాస్తవమని అంటున్నారు పలువురు రాజకీయ విశ్లేషకులు. మొత్తంగా చంద్రబాబు వెన్నుపోటును వదలని వర్మ తాజాగా tiger kcr సినిమాను మొదలుపెట్టారు. అందులో kcr ఆంధ్ర శక్తులను కాదని ఎలా తెలంగాణ సాధించారు, కేంద్రం పక్క రాష్ట్రాలను ఎలా ఒప్పించారు, ఆంధ్ర రాజకీయ నాయకుల తీరును ఎలా ఎండగట్టారు, అలాగే వెన్నుపోటు చంద్రబాబు రెండు నాలుకల సిద్ధాంతాన్ని ఎలా బయటికి రప్పించారు అనే విషయాలను ఈ చిత్రం ద్వారా నిజాలను ప్రజలకు తెలియజేశారని చెబుతున్నారు వర్మ. జరిగినవి వాస్తవాలే అయినా ముందు తరాలకు తెలిసేలా ఈ చిత్రం క్లియర్గా తీయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ చిత్రం గురించి ప్రస్తావించిన ఆంధ్రోడా అనే పదం కేవలం ఆంధ్ర వెన్నుపోటు రాజకీయ నాయకులపైనే కానీ ఆంధ్ర ప్రజలపై కాదని, kcr సైతం ఆంధ్ర ప్రజలంటే అభిమానమని వర్మ క్లారిటీ ఇచ్చారు. అలాగే తెలంగాణ ప్రజలకు ఆంధ్ర ప్రజలన్నా ఎప్పుడూ గౌరవమే తప్ప ఏనాడు వేరుగా చూడలేదని చెబుతున్నారు వర్మ. ఇలా lakshmis ntr అనంతరం మరో గుణపం దిగేలా చంద్రబాబు తీరును ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నారు వర్మ. మరి ఈ సినిమా వర్మ తీయడంపై తెలంగాణ ఉద్యమం పట్ల చంద్రబాబు ఎలా వ్యవహరించారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.